హలో అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము మునక్కాయ టమోటా నిలువ పచ్చడి ప్రిపేర్ చేసుకుందాము. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. వేరే కూరగాయలు కూడా ఏమీ అవసరం లేకుండా ఈ ఒక్క పచ్చడితోనే అన్నం మొత్తం తినేయచ్చు, అంత కమ్మగా ఉంటుంది. మనం టమాటా కూర ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటామో ఈ పచ్చడి అంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొత్తగా పచ్చడి పెట్టే వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ పచ్చడిని పెట్టేసుకోవచ్చండి. మరి ఈ పచ్చడి పెట్టుకోవడానికి నేను ఇక్కడ ఒక ఎనిమిది మునక్కాయలు తీసుకున్నాను. అంటే పెద్ద సైజులో ఉన్న మునక్కాయలని తీసుకున్నానండి. ఎనిమిది మునక్కాయల్ని శుభ్రంగా కడిగిన తర్వాత ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి నారంతా తీసి పెట్టుకున్నాను. మీరు కావాలంటే నార తీసుకోకుండా కూడా పచ్చడి పెట్టుకోవచ్చు. మునక్కాయలు మరీ లేతవి కాకుండా కొంచెం ఈ విధంగా ముదిరినవి తీసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ముదిరినవి అంటే మరీ గింజలు ఎక్కువగా ముదిరినవి కాదు, కొంచెం కండ ఉన్న కాయలు తీసుకోవాలి. తర్వాత కేజీ టమోటాలు తీసుకున్నాను. అంటే మనం తీసుకున్న మునక్కాయలకు కేజీ టమోటాలు అనేటివి కరెక్ట్గా సరిపోతాయండి. వీటిని మరీ మెత్తగా పండినవి కాకుండా ఇలా కొంచెం గట్టిగా ఉండాలి, ఎర్రగా ఉండాలి. ఇలాంటి టమాటాలని తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత పొడి పొడిగా నీళ్ళేమీ లేకుండా తుడుచుకున్న తర్వాత ఈ విధంగా పైన తొడిమ తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కొంచెం పొడవుగా ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇలాగే టమాటాలన్నీ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత యాభై గ్రాముల చింతపండు తీసుకున్నాను. యాభై గ్రాముల చింతపండును శుభ్రంగా ఒకసారి కడిగిన తర్వాత ఇందులో వేడి వేడి నీళ్లు వేసుకొని నానబెట్టుకోవాలండి. ఇలా వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకొని మీరు పచ్చడి ప్రిపేర్ చేసుకుంటే పచ్చడి త్వరగా పాడవదు. తర్వాత మనం స్టవ్ పై ఒక మూగుడు పెట్టుకొని కొంచెం మందంగా ఉన్నది పెట్టుకోవాలి, పచ్చడి మాడిపోకుండా ఉంటుంది. ఒక వంద గ్రాముల పల్లి గింజల నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడిగా అయిన తర్వాత మనం మునక్కాయలు తరిగి పెట్టుకున్నాం కదా, ఈ మునక్కాయలు ఇందులో వేసుకోవాలి. ఈ మునక్కాయలు కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు, కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. మరీ ఎక్కువసేపు అవసరం లేదు, ఒక రెండు నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. ఫ్లేమ్ మీడియంగా పెట్టుకొని వేయించుకోండి. చూసారా, ఈ విధంగా కొంచెం కలర్ మారిన తర్వాత ఈ మునక్కాయ ముక్కలన్నింటినీ ఒక బౌల్లో తీసుకొని పెట్టుకోవాలి. మునక్కాయ ముక్కలన్నీ ఈ విధంగా బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇదే నూనెలో టమాటా ముక్కలన్నీ వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు వేసిన తర్వాత వంద గ్రాముల ఉప్పు వేసుకోండి టమాటా ముక్కల పైన. ఇలా ఉప్పు వేయడం వల్ల పచ్చడి త్వరగా ఉడుకుతుంది, నీరు అనేది ఊరుతుంది కదా టమాటాల్లో, త్వరగా ఉడుకుతుంది, మెత్తగా అవుతుంది, పచ్చడి అనేది మాడకుండా కూడా ఉంటుందండి. తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని పచ్చడినంతా ఒకసారి ఇలా కలుపుకొని దీన్ని అరగంట వరకు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఉడకనివ్వండి పచ్చడిని. ఇది ఉడికే వరకు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండు కూడా చక్కగా నానింది. వేడి నీళ్ళు అనేటివి కొంచెం చల్లగా అయిన తర్వాత, అంటే చేయి కాలకుండా చల్లగా అయిన తర్వాత ఈ చింతపండును చిక్కటి రసం తీసుకోండి.
ఇందులో మళ్ళీ నీళ్ళు ఏమీ వేయొద్దు. ఈ వేసిన వేనీళ్ళతోనే రసం తీసుకోవాలి. రసాన్ని ఈ విధంగా బిబ్బి పిప్పి అంతా తీసేసి చిక్కటి రసం తీసి పెట్టుకోండి. తర్వాత టమోటాలు కూడా చక్కగా ఉడికిపోయినాయండి. అరగంట తర్వాత చూడండి ఈ విధంగా మెత్తగా అయినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు దీనిపై మూత పెట్టుకొని నూనె పైకి వచ్చేంత వరకు ఉడకనివ్వండి. ఈ పచ్చడి ఉడికే వరకు మనం ఒక మూడు స్పూన్ల ఆవాలు, నేను ఈ స్పూన్తో మూడు స్పూన్లు తీసుకున్నాను, పచ్చివేనండి ఆవాలు. మిక్సీలో వేసుకొని మెత్తని పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి టమాటాలు కూడా నూనె అంతా పైకి వచ్చేంత వరకు ఉడికినాయి చూసారా, ఈ విధంగా ఉడకాలి. ఇప్పుడు ఇందులో మనం ఆవాల పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఆవాల పౌడర్ వేసుకోవాలి. ఇలా నూనె పైకి వచ్చేంత వరకు ఉడికిన తర్వాతనే వేసుకోవాలి ఆవాల పౌడరు. తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి ఉప్పు అనేది సరిగా ఉందా లేదా పచ్చళ్ళు అనేది. ఉప్పు సరిపోనట్టయితే ఇంకొంచెం ఉప్పు వేసుకోండి. పచ్చళ్ళు ఎప్పుడైనా ఉప్పు అనేది కరెక్ట్గా ఉండాలి, లేకపోతే పచ్చడి అనేది బుడ్డిపోతుంది, అంటే పాడైపోతుందండి. అందుకని ఉప్పు మాత్రం కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. తర్వాత ఒక వంద గ్రాముల పచ్చడి కారాన్ని వేసుకోండి. ఈ కారం వేసుకున్న తర్వాత పచ్చడినంతా మంచిగా కలుపుకోవాలి. ఈ కారం అనేది పచ్చడికి మంచిగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్నాం కదా మునక్కాయలు, ఆ మునక్కాయల్ని వేసుకోవాలి. ఈ మునక్కాయ ముక్కలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకనివ్వద్దండి పచ్చడిని, ఒక్క నిమిషం పాటు ఉడికిస్తే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉడికినా కానీ మునక్కాయలు అనేటివి చిదిమిపోతాయి, అంటే ముక్కలు ముక్కలుగా అయిపోతాయి, ఈ విధంగా కాయల్లాగా ఉండవు. అందుకని ఒక్క నిమిషం పాటు ఉడికించండి. పచ్చడి కూడా నల్లగా అయిపోతుంది ఎక్కువసేపు ఉడికించినా కానీ. ఒక్క నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసి ఈ పచ్చడికి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం ఇలా ఒక తాలింపు గిన్నె పెట్టుకొని ఒక రెండు మూడు స్పూన్ల పల్లి గింజల నూనె వేసుకోండి. నూనె వేడిగా అయిన తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, రెండు స్పూన్ల మినప్పప్పు వేసుకోండి. రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకోండి. ఈ పప్పులు వేగిన తర్వాత పచ్చళ్ళు తింటూ ఉంటే పంట కింద తగులుతూ కమ్మగా ఉంటాయండి, పుల్లగా ఊరి. తర్వాత ఒక పావు స్పూను ఇంగువ వేసుకోండి. ఇవన్నీ ఇలా మంచిగా వేగిన తర్వాత ఒక మూడు ఎండుమిరపకాయలు ముక్కలు చేసుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక మూడు లేదా నాలుగు వెల్లిగడ్డల్ని పొట్టు తీసుకొని ఇలా కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోండి. ఈ వెల్లిపాయ వేసిన తర్వాత మరీ ఎక్కువగా వేగనివ్వద్దు, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఈ తాలింపును పచ్చళ్ళలో వేసుకొని కలుపుకోవాలి. మీకు ఒకవేళ వెల్లిపాయ నచ్చినట్టయితే స్కిప్ చేసేయండి. వెల్లిపాయ వేయకుండా కానీ పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ తాలింపును పచ్చళ్ళలో వేసుకొని కలుపుకున్నారంటే మునక్కాయ పచ్చడి తయారైపోయిందండి. చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఈ ఒక్క పచ్చడితోనే అన్నం మొత్తం తినేయచ్చు, అంత రుచిగా ఉంటుంది.
ఈ పచ్చడిని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మాత్రమే ఏదైనా బాటిల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నాలుగు నెలలైనా పాడవకుండా ఉంటుందండి. బయట పెట్టుకున్నారంటే వన్ మంత్ వరకు పాడవకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి మునక్కాయ టమాటో పచ్చడి అనేది. చూడండి, టేస్టీ టేస్టీగా మునక్కాయ టమాటో పచ్చడి తయారైపోయింది. ఈ పచ్చడి పెట్టుకున్న తర్వాత మనం పచ్చడి పెట్టుకున్న గిన్నెలో మాత్రం అన్నం కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇది మాత్రం మిస్ కాకండి. మనం పచ్చడి పెట్టిన గిన్నెలో అన్నం వేసుకొని కొంచెం పల్లి నూనె వేసుకొని కలుపుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇలా కలుపుకొని తినడం ఇష్టమో కామెంట్స్లో పెట్టండి. మరి మీకు మా పచ్చడి రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.